హలో అండి, welcome to Jyothi's world. మీరు ఇప్పుడు చూస్తున్న మొక్క Almandacreeper అండి. ఇది చాలా చక్కగా ఉంటుంది. మనకి ఇంట్లో ఎక్కడైనా బాల్కనీలో అయినా లేకపోతే ఇట్లా ఆర్చ్ లాగా మనీ ప్లాంట్ మనం ఎలా డెకరేషన్ చేసుకుంటాం అలా పెట్టుకున్నప్పుడైతే పువ్వులు చాలా అందంగా చాలా బాగుంటాయండి. ఇంటి ముందు పువ్వులు చాలా పచ్చగా మంచిగా ఉంటే మనకి పువ్వులతోటి ఉండే మొక్కలు చాలా అందాన్ని ఇస్తాయి కదా, ఇంటికి అందాన్ని ఇస్తాయి. అయితే ఈ చెట్టు ఎండిపోగానే నేనైతే ఆ ఆకులు అన్నీ ఎండిపోయినవన్నీ తీసేసి నీడలో పెట్టినాక ఇలా చిగుళ్ళు వచ్చిందండి. మరి ఇది ఏ విధంగా వచ్చింది అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మీలో కూడా ఈ మొక్కనే కాదు ఏ మొక్కకైనా ఇలా చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నాకైతే మంచి రిజల్ట్ ఉంది. అయితే నేను ఇది బతుకుతుందో బతకదో అని స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీయలేదండి. నాకు 1 మంత్ తర్వాత అయితే ఇలా ఉంది. మరి మీకు ఎవరికైనా నచ్చితే ఈ వీడియోని చూసి చేసుకోండి. నాకైతే 100% రిజల్ట్ వచ్చింది. మరి నేనైతే ఈ విధంగా ఫస్ట్ అయితే ఇట్లా మట్టి మొత్తం ఎండిపోయినాక ఒక మగ్గు వాటర్ వేసేసి ఒక 2 అవర్స్ వదిలేసాను. వదిలేసిన తర్వాత మట్టినంతా ఇట్లా లూజ్ చేసుకున్నానండి. లూజ్ చేసుకుంటే మనకి వేర్లు మొత్తం డిస్టర్బ్ ఏం కాకుండా సైడ్ నుంచి చేసుకొని మట్టి అంతా సైడ్ నుంచి చూస్తే మొక్క మాత్రం 90% ఎండిపోయి ఉండే. తర్వాత 10% మాత్రమే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు నేనేం చేశానంటే మట్టి అంతా తీసేసి కొంచెం ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే వేసాను. అది వేసినాక 2 డేస్ నుంచి అయితే ఒక్కొక్క లిక్విడ్గా ఇచ్చాను. ఫస్ట్ అయితే రైస్ వాటర్ ఇచ్చానండి. రైస్ వాటర్ ఇచ్చిన తర్వాత 2 డేస్ తర్వాత అయితే ఇప్పుడు మనం వాటర్ మిలన్స్ ఎక్కువగా తింటాం కదా ఈ సమ్మర్లో, వాటినైతే ఫెర్టిలైజర్గా మార్చి ఇచ్చాను. నేను కొంచెం కంపోస్ట్గా కూడా మార్చి ఇచ్చాను. ఇవి రెండు వాడడంతో నాకు మంచి రిజల్ట్ అయితే కనిపించింది. ఈ మొక్క చూడండి, ఇలా మట్టిని లూజ్ చేసుకోవాలి ఎప్పుడైనా మనకు మొక్క ఎండిపోయినప్పుడు. అది మొత్తం పచ్చిగా ఉందా లేకపోతే ఎండిపోయిందా అని చూస్తే మొత్తం ఎండిపోయినప్పుడైతే కొంచెం కష్టమే, కానీ కొంచెం ఒక 10% మనకి ఉన్నప్పుడైతే నేనైతే ఇట్లా చేసి చూసాను, బాగానే వచ్చింది. ఇలా మొత్తం మట్టినంతా పక్కకు అనేసి కొంచెం లోతుగా చేసుకొని ఇలా వాటర్ మిలన్ పీల్స్ అయితే అందులో వేసుకున్నాను నేను. వేసుకొని దానిపై నుంచి మట్టి కప్పేస్తే అది మంచి కంపోస్ట్గా అయ్యి ఆ మొక్కలలో ఉండే విటమిన్స్ మినరల్స్ మొక్క అబ్జర్వ్ చేసుకొని మంచిగా అయితే పెరుగుతుంది. ఇప్పుడు మీరు చూసారు కదా, ఆకులైతే చిగుళ్ళు ఎంత బాగా వచ్చాయి. ఇదైతే అసలు నాకు నమ్మకం లేకుండే అండి, పెరుగుతుందో పెరగదో అనుకున్నాను, కానీ మంచిగానే రిజల్ట్ వచ్చింది. తప్పకుండా ట్రై చేసుకోండి, 100% రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేను చేసి చూశాను కదా.
ఇలా చేసిన తర్వాత కూడా ఇది ఒక్కటనే కాకుండా మీ దగ్గర ఆవు పేడ ఉన్నా కానీ కొంచెం సైడ్కి అట్లా వేసుకొని చూడండి. ఇలా వేసిన తర్వాత నేనైతే బియ్యం కడిగిన వాటర్ అయితే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు కడిగినవి రోజు అయితే ఇస్తూ ఉన్నాను. మనం ఇట్లా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసి ఇవ్వడం వల్ల ఎర్త్ వామ్స్ కూడా వస్తాయి చూడండి. ఇవి చిన్న చిన్నగా రెడీ అవుతున్నాయి. ఇదే వాటికి మొక్కలకి చాలా ఇష్టం. మనం తినే పండ్లు, వాటి తొక్కలు, వాటి నుంచి తయారైన ఫెర్టిలైజర్స్ అంటే మొక్కలకి చాలా ఇష్టం. ఇదైతే మనం ఖర్చు చేయకుండానే మన ఇంట్లోనే వేస్ట్గా పడేసేవే కదండి. ఇవి చేసి అయితే చూసుకోండి. నేను ఈ వాటర్ అయితే రోజు ఇచ్చాను. ఇలా ఈ వాటర్ మెన్ పీల్స్, మళ్ళీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంటే అందులో అన్నీ మనకి కూరగాయలవి అవన్నీ నేను రోజు తయారు చేసి పక్కకు పెడతాను. అట్లా చేసిన తర్వాత ఒక నెల తర్వాత అయితే నాకు ఇట్లా చిగుళ్ళు వచ్చాయి. ఈ మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంది. కానీ ఇవన్నీ చేస్తూనే నేనైతే నీడలో పెట్టుకున్నాను. ఇది మార్నింగ్ ఒక 2-3 అవర్స్ ఎండ తగిలే ప్లేస్లో ఉంటుండే. ఇప్పుడైతే కొంచెం నేను నీడలో పెట్టుకున్నాను. మీకు చూసినట్టయితే డోర్ పక్కన సైడ్కి పెట్టాను చూడండి. ఇంకా అలా ఎండిపోయి ఉండే మొత్తము. చూస్తే కట్టె కూడా ఎట్లా ఉంది చూడండి. చిన్న పుల్ల విడిచి చూపిస్తున్నాను మీకు. ఇలా ఉన్న మొక్కల్ని కూడా ఒక్కొక్కసారి మనం బతికించుకోవచ్చు. ఫస్ట్ అలా ఉండే అండి క్రీపర్. మీకు సైడ్లో చూపించిన విధంగా పువ్వులు అయితే చాలా చక్కగా వచ్చి చాలా అందంగా ఉండేవి. మనం కొన్నిసార్లు ఇలా కొన్ని మొక్కల్ని మనకు తెలియకుండానే కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాము, అవి బ్రతుకుతూ ఉంటాయి. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్. మన ఛానల్ వీడియోని చూసినందుకు చాలా thanks అండి. మరి తప్పకుండా మీరు కూడా చేసి చూసుకోండి, ఎలా వచ్చిందనేది నాకు చెప్తూ ఉండండి. ఓకే అండి, బాయ్ మరి.